Welcome to Just a Minute Jesus. కీర్తన 119:34. నీ ధర్మశాస్త్రము అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయము, అప్పుడు నా పూర్ణ హృదయంతో నేను దాని ప్రకారము నడుచుకుందునంటూ రచయిత తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించేటప్పుడు, చదివేటప్పుడు, దాని చొప్పున జీవించేటప్పుడు విశాలమైనటువంటి అండర్స్టాండింగ్ మైండ్ అనేది అవసరము. యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి ఒక ధర్మశాస్త్రోపదేశకుడు వచ్చి దేవుని రాజ్యం చేరాలంటే నేనేం చేయాలంటే, దానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ధర్మశాస్త్రంలో ఆజ్ఞని పాటించాలి కదా అని చెప్పడం జరిగింది. ఆ యువకుడు నేను బాల్యదినం నుంచే పాటిస్తున్నాను అన్నప్పుడు, అయితే నీకు ఒకటి కొద్దిగా ఉంది, నీ ఆస్తిని అమ్మి బీదలకు పంచిపెట్టమని చెప్పడం జరిగింది. అతడు లోక సంబంధంగా శరీరానుసారంగా స్వబుద్ధిని ఆధారం చేసుకుని దేవుని యొక్క మాటను తృణీకరించడం జరిగింది. అతడు దేవుని యొక్క రాజ్యాన్ని తృణీకరించడం జరిగింది. మనమైతే దేవుని యొక్క వాక్యాన్ని దేవుడు చెప్పిన రీతిగా అతి శ్రేష్టమైన బుద్ధి కలిగి జీవించినప్పుడు దేవుని రాజ్యం చేరగలము. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించిన గాక. ఆమేన్.